పూజ సమయంలో జడ ముడి వేసుకోవాలా అమ్మా అని చెప్పేసి చాలామంది యథార్థంగా అడిగారు. అయితే ఎప్పుడైనా సరే నాన్న, పూజా సమయంలో ముడి అనేటువంటిది చాలా చాలా మంచిది. అంటే మనం జడ అనేది వేసుకున్నప్పుడు ఆ కొసలు కొనలు భూమిని చూడకూడదు అని చెప్పేసి పెద్దవాళ్ళు అనేవాళ్ళు. అది ఒక రీజన్. మరొక రీజను, తలంటి పోసుకొని వచ్చి లేదా తలస్నానం చేసుకొని వచ్చి వెంటనే పూజలో కూర్చుంటే ఆ నీళ్ల చుక్కలు అనేటువంటివి ఆ కొనల కింద నుంచి చుక్కలు భూమి మీద పడుతూ ఉంటాయి. అలా పడకూడదు, అది ఒక రీజను. అందుకని చెప్పేసి తల బాగా తుడుచుకొని తర్వాత వేలు ముడి అని అంటాం. సింపుల్గా ఫ్యాషన్గా అందంగా అలంకరణగా ముడి వేసుకోవడం సెన్స్ కాదు. మన ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు జస్ట్ ముడి అనేటువంటిది, వేలు ముడి అనేటువంటిది వేసుకొని ఒక పువ్వైనా సరే తప్పనిసరిగా, మరి ముత్తైదువులు తప్పనిసరిగా ఒక్క పువ్వైనా సరే పెట్టుకోవాలి నాన్న. ఎలాగో పూ మన పూజ కూర్చున్నామంటే భగవంతునికి తప్పనిసరిగా పూలు అనేటువంటివి ఉంచడం కోసం అని చెప్పేసి పూలు పెట్టడం కోసం అని మరి పూల బుట్టలో కొన్ని పూలు అనేది తీసుకొస్తాం తప్పనిసరిగా. ముందు ఒక పువ్వు అనేది మీ సిగలో మీ ముడిలో తప్పనిసరిగా పెట్టుకోండి. తప్పనిసరిగా కింద కుంకుమ పెట్టుకోవటము, ఈ నుదుట మామూలుగా మనకి బొట్టు అనేటువంటి పెద్ద పెట్టుకున్న కుంకుమ అనేటువంటిది తప్పనిసరిగా ధరించాలి, కుంకుమ పెట్టుకోవాలి. అలా స్నానం చేసి వచ్చిన వెంటనే కుంకుమ పెట్టుకునేది ఏ పని కూడా చేయరు. అందుకే స్నానం చేసి వచ్చిన వెంటనే ముందు కుంకుమ పెట్టుకుంటాం. ఇది ధరించి ఆ తర్వాతనే మనం ఏ వర్క్ అయినా సరే చేసుకునేది. సరే, ఆ విధంగా మరి ఇంతకీ టాపిక్ మనకి తప్పనిసరిగా ముడి వేసుకోవాలా? ముడి వేసుకోవటము అనేటువంటిది చాలా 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 మంచి పద్ధతి నాన్న. ఒకవేళ గనక గుళ్ళకు వెళ్ళేటప్పుడు ఎలా అమ్మా అన్న సందేహం కలిగితే కనీసం జడ అప్పటికి నీరు అంతా కూడా ఆరిపోతుంది, మీరు టవల్తో తుడిచేసుకోండి. ఆ తర్వాత జడ అనేది తప్పనిసరిగా వేసుకోండి. జడ వేసుకున్న తర్వాత కూడా కొంతమంది ముడి పెట్టుకుంటారు. ఇప్పుడు నోములు వ్రతాలు అప్పుడు కూడా తప్పనిసరిగా ముడే వేసుకుంటారు. ఆ కొసలు కొన, జడ యొక్క కొస కొన భూమిని ఇట్లా డైరెక్ట్ ఇలా చూడకూడదు అని చెప్పేసి అనేవాళ్ళు. అందుకని చెప్పేసి ముడి పెట్టుకోవటం అనేది అలవాటు. వాస్తవంగా మాకు గబక్కన ముడే వేసుకునే ఉంటాం ఎప్పుడు కూడా. ఎందుకంటే పూజలప్పుడు ముడి ఉండాలి కంపల్సరీ, నోములు వ్రతాలప్పుడు ముడే వేసుకుంటాము, లేదా ఒక వేలు ముడి అని అంటాం సింపుల్గా. ఆ తర్వాత దువ్వెంత దువ్వుకొని జడ వేసుకోవటం అనేది ఒక పద్ధతి. పూజ చేసుకోకముందు దువ్వెన పెట్టి దువ్వకూడదు ఎప్పుడు కూడా, ఎప్పుడు కూడా దువ్వెన పెట్టి దువ్వకూడదు. మామూలుగా తలస్నానం చేసి వస్తే తుడి చేసుకొని ఒక వేలు ముడి పెట్టేసుకోవాలి, తలలో ఒక పువ్వు పెట్టుకోవాలి. ఈ విధంగా చేయటము చాలా చాలా మంచి పద్ధతి. ఎందుకు చెప్పవలసి వచ్చింది అని అంటే, నేను ఈ మధ్య ఎక్కువగా కాస్త సమయం కుదిరింది అని అంటే ఏదైనా ఒక దేవాలయానికి ఒక గుడికి వెళ్ళడం అనేది అలవాటు, ఇష్టం.
ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు జుట్టు ఇరబోసుకొని పిల్లలు వస్తుంటారు, మనసు కష్టం అనిపిస్తుంటుంది, చాలా బాధ అనిపిస్తుంది. దగ్గర వరకు చెప్పాలి అని అనిపిస్తుంది, ఎందుకమ్మా మళ్ళీ ఏమోలే, వా పక్కన వాళ్ళ పెద్దవాళ్ళు ఉంటున్నారు, మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళే కదా, కాస్త క్లోజు చనువు అయితే తప్పకుండా చెప్తాము, లేకపోతే చూసి బాధపడటం తప్ప చేసేది ఏం లేదు. అప్పటికి మనసు కష్టం అనిపించి కొంతమందికి అయితే చెప్తుంటా, కాస్త ముడి వేసుకోమ్మా, బయటికి వెళ్ళిన తర్వాత తర్వాత నీ ఇష్టం, నువ్వు ఎలా అన్నా ఉండు, ఈ లోపల ఈ ప్రెమిసెస్లో మాత్రం కాస్త ముడి పెట్టుకొని ఉండు నాన్న అంటే కొంతమంది వింటారు పద్ధతిగా, సరే అమ్మా అని చెప్పేసి పక్కకి వెళ్ళి ముడేసుకుంటారు, అలా చేస్తారు. యథార్థంగా తెలియజేసేది, జుట్టు విరబోసుకుని దయచేసి టెంపుల్స్కి, దేవాలయాలకి మీరు ఎవ్వరూ కూడా రాకండి, చాలా తప్పమ్మా అది. ఒక జడ అల్లుకోండి, లేదా మామూలుగా జడ అల్లుకోండి, కింద రబ్బర్ బ్యాండ్ పెట్టుకోండి, అలా చేయండి తప్పించి పూర్తిగా జుట్టు విరబోసుకొని మాత్రం దయచేసి ఎవరు కూడా రావద్దు నాన్న, వెళ్ళకూడదు దేవాలయాలకి, అలా వెళ్ళకూడదు, చాలా చాలా తప్పు. వాస్తవంగా మీరు ఆ గుడికి వెళుతున్నారు అంటే మీ మనసులో ఎక్కడో కాస్త మంచి భావన అనేది ఉండబట్టే మీరు గుడికి వస్తున్నారు. గుడికి వచ్చేది యథార్థంగా మీలో కూడా ఒక నమ్మకము, మన సాంప్రదాయము అనేది ఎక్కడో మీకు ఉన్నది, వాస్తవంగా మీ మనసులో ఉంది, ఇది మన సాంప్రదాయం, మనం వెళ్ళాలి, చెయ్యాలి, దండం పెట్టుకోవాలి, ఇవన్నీ మీకున్నాయి, మంచి మనసే. కాకపోతే జుట్టు విరబోసుకొని మాత్రం దయచేసి ఎప్పుడు ఎవరు కూడా దేవాలయాలకు వెళ్ళొద్దు. మీ ఇంట్లో పూజా సమయంలో కూడా ఎవరు కూడా జుట్టు విరబోసుకోకండి, కొద్దిగా అల్లుకోండి, అల్లుకొని కొన్ని రబ్బర్ బ్యాండ్ పెట్టుకోండి, పర్వాలేదు. అంతా పెద్దవాళ్ళలాగా మీరు ముడే వేసుకోవాలి అని కూడా నేనేమీ అనట్లే, కనీసం జడ వేసుకోండి చాలు, ముచ్చటగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది నాన్న. చక్కగా జడ వేసుకొని ఇంత పూలు పెట్టుకోవటము అనేది చాలా బాగుంటుంది, మన సాంప్రదాయం కూడా. వాస్తవంగా ఈ అవేర్నెస్ ఎక్కువ మందిలో ఉంది, దేవాలయకి వెళ్ళటము, భక్తి, నమ్మకం, విశ్వాసం ఎక్కువ మందిలో ఉన్నది, నేను గమనిస్తూనే ఉన్నా. కాకపోతే ఫ్యాషన్ కొద్దీ అలా చేస్తున్నారు. ఫ్యాషన్ అనేది కరెక్ట్ కాదు నాన్న, అలా ఎప్పుడు కూడా వద్దు. అలాగే మళ్ళీ నేను తెలియచేసేది, ఇంతకు మునుపు నేను పదిహేను సంవత్సరాల క్రితం bhakthi tv లో తెలియచేశా, మంచి రెస్పాన్స్ వచ్చింది యథార్థంగా. మళ్ళీ నేను తెలియచేస్తున్నాను ఒక్కసారి, దానికి గౌరవించటం అనేటువంటిది మంచిది నాన్న. వాస్తవంగా ఇలాంటి కార్యక్రమాలు మీరు యూట్యూబ్లో కావచ్చు, bhakthi tv లో కావచ్చు చూస్తున్నారంటేనే మీ మనసులో ఎక్కడో పాజిటివ్ అనేది ఉండబట్టే మీరు చూస్తున్నారు. చెవులకు ధరించేటువంటి ఆభరణం ఈ మధ్యకాలంలో ఎక్కువ మందిని కూడా నేను గమనిస్తూ ఉంటే ఆర్టిఫిషియల్ ఎక్కువ మంది పెడుతున్నారు. యథార్థంగా తెలియజేస్తున్నాను, ఆర్టిఫిషియల్ దరిద్రం అంటారు. తప్పనిసరి పరిస్థితి పెట్టుకోవటం వేరు, కానీ ఎంతో కొంత ఎక్కువ మందిలో ఒక్క గ్రాములో అయినా సరే బంగారంబి మీ చిన్నప్పుడు మీ అమ్మ వాళ్ళు తీసుకున్నదో ఏవో ఒకటి ఉండి ఉంటాయి, ఉండకుండా అయితే ఉండవు. మంచి మంచి జాబ్సే చేస్తున్నారు ఆడపిల్లలు కూడా, వాడు తలుచుకుంటే చిన్నవైనా తీసుకోగలుగుతారు. కానీ ఫ్యాషన్ కోసం అని చెప్పేసి గోల్డ్ అనేది ధరించకుండా ఇనప వస్తువులు ధరిస్తున్నారు. ఇనుము దరిద్రం నాన్న, వాస్తవంగా తెలియచేస్తా. మీకు కొంతకాలమే ఆనందంగా ఉండేది, అది ఆ హ్యాపీనెస్ అనేది కొంతకాలమే. మ్యాచింగ్స్ కావచ్చు, ఇనప వస్తువులు పెట్టుకోవటం అనేది అది వాస్తవంగా కొంతకాలమే, మీరు తాత్కాలికంగానే పెట్టుకుంటారు కరెక్టే, కానీ దాని రిజల్ట్, దాని పరిణామం అనేది భయంకరంగా ఉంటే నాన్న అవి మీకు అర్థం కావట్లేదు. అవకాశం ఉన్నది అని అంటే బంగారంది పెట్టుకోండి. వాస్తవంగా బంగారం పెట్టుకోవటము, చెవికి ధరించడం అనేది చాలా మంచిది. అందుకే చెవి పోగులు అని చెప్పేసి కుట్టించేవాళ్ళు చిన్నపిల్లలకి పుట్టిన వెంటనే కూడా కొంతమంది పోగులు కుట్టిస్తారు, బంగారపు పోగులు. వెనకట్లో పెట్టిన సాంప్రదాయాలు అన్నీ కూడా చాలా చాలా మంచివి నాన్న, కొంచెం విలువ గౌరవం ఇవ్వండి. బంగారం ఉన్నాయమ్మ మా దగ్గర, కానీ మేము ఇనపవి ధరిస్తున్నాము అన్నటువంటి వాళ్ళు మాత్రం దయచేసి బంగారంవే పెట్టుకోండి. ఇనప వస్తువులు అనేటువంటివి దయచేసి పెట్టద్దు. వాటికి ఆ ఆకర్షణకి మీరు ఇదైపోతున్నారు. వాస్తవంగా అది ఒక ఆకర్షణ అంతే, వాటికి ఎడిక్ట్ అవ్వద్దు దయచేసి. బంగారంది పెట్టుకోండి ఉంటే మీ దగ్గర. లేని వాళ్ళనేవాడు చాలా తక్కువ మంది. అసలు బంగారమే మా దగ్గర ఒక గ్రాముది కూడా లేదమ్మా అన్నవాడు తక్కువ మంది ఉంటారు. జాబ్ హోల్డర్స్ చాలా మంది జాబ్ హోల్డర్స్ ఉన్నారు, వాళ్ళకి ఇది నథింగ్. ఒక గ్రాము రెండు గ్రాములు అనేది ఉంటే కూడా వాళ్ళ పెద్దవాళ్ళు చేయించి పెడతారు, కానీ వీడు ధరించట్లేదు. అవైతే ఒక్కటే రకం కదమ్మా, ఇవైతే కొన్ని వందల రకాలు ఉంటాయి అందుకని పెట్టుకుంటున్నామని కూడా అన్నారు. నాకు ఆఫీస్కి వచ్చిన వాళ్ళని అన్నీ కంప్లీట్ అయినాయి, కొంచెం చిన్నగా నెమ్మదిగా మందలించడం జరిగింది. ఇవి ఎక్కువ వెరైటీస్ ఉంటాయి, మ్యాచింగ్స్ ఉంటాయి అనుకుంటాము అని అంటారు. వద్దమ్మా, అవి ఇనపవి అసలు ధరించకండి. అలా చక్కగా ఉన్నంతలో బంగారంది పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి అన్న. ముక్కు బుడక సైజులో చిన్న చిన్నవైనా వస్తాయి, అలా అన్నా సరే ధరించండి. దీని వలన మీకు మేలు జరుగుతుంది. అంటే పూజా సమయంలో ఇంతకీ ముడి వేసుకోవాలా అన్నదానికి టాపిక్ అంతా వచ్చింది. తప్పనిసరిగా ముడి వేసుకోవటం అనేది చాలా చాలా మంచి పద్ధతి.